Hello Vijayawada, welcome back to my channel Vijayawada exploring. So ఈ రోజు అయితే మనం గుణదల చర్చ్కి అయితే వచ్చేసాము. సో ఇది మనకి హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది అండ్ చాలా హ్యాపీగా ఉంది ఇది ఎక్స్ప్లోరేషన్ చేస్తున్నాను అంటే. అండ్ ఇప్పుడున్న మన జనరేషన్ వాళ్ళు కూడా ఇలాంటివి చూస్తున్నారు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అండ్ డెకరేషన్ అయితే మాత్రం అద్దరగొట్టేశారండి, చాలా బాగా చేశారు. ఆల్మోస్ట్ మనకి మిడ్ నైట్ అయితే వన్ ఓ క్లాక్ అవుతుంది. సో క్రౌడ్ అయితే చూసారు కదా, అసలు ఎక్కడా తగ్గట్లేదు. అండ్ ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉందనేది చూసేద్దాం. సో మనమైతే ఇప్పుడు చర్చ్ ముందున్నామండి. లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉందనేది. అండ్ ఇక్కడైతే క్రౌడ్ చాలా మంది ఉన్నారండి. సో చూసారు కదా, డెకరేషన్ అది కూడా చాలా బాగుంది. అండ్ ఎవరెవరైతే వెళ్ళారో సో కామెంట్ చేసేయండి. అండ్ చర్చ్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు, ఫుల్ ఆఫ్ లైటింగ్స్ ఉన్నాయండి. క్రౌడ్ అయితే మాత్రం అసలు ఎక్కడా తగ్గట్లేదు. సో చాలా అంటే ఇంకా వస్తూనే ఉన్నారనమాట. సో ఈ టైంలో కూడా క్రౌడ్ అసలు తగ్గట్లేదండి. సో కొండపైకి ఎక్కుతున్నారనమాట. సో చిన్న పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళతో పాటు. సో వాళ్ళని కూడా కొండపైకి తీసుకెళ్తున్నారు. లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారండి. డెకరేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ క్రౌడ్ కూడా చాలా మంచిగా రెడీ అయ్యి వచ్చారనమాట. సో హండ్రెడ్ ఇయర్స్ అంటే అసలు ఎక్కడ తగ్గకూడదు కదా, సో ఆ విధంగానే రెడీ అయ్యి వచ్చారు. అండ్ చర్చ్ అయితే ఇలా డెకరేట్ చేశారు. మనం చర్చ్ లోపలికి కూడా వెళ్ళి చూద్దాము. సో ఇప్పుడైతే మనం చర్చ్ లోపలికి వెళ్దామండి. సో లోపలికైతే వచ్చేసాను. అండ్ ఇక్కడ కూడా చాలా మంది క్రౌడ్ ఉన్నారండి. అండ్ చిన్న పిల్లలు ఎక్కువ మంది ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మనకి ఒక ఊరే కాదండి, సో చాలా ఊర్ల నుంచి కూడా చాలా మంది వస్తూ ఉన్నారు. అండ్ మిడ్ నైట్ చాలా లేట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అవుతుంది, అయినా కూడా క్రౌడ్ తగ్గలేదు. అండ్ ఓవరాల్గా వచ్చి డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. అండ్ ఇప్పుడు మనం ఇంకా లోపలికి వెళ్దాము. సో కొండపైకి వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది కూడా చూసేద్దాం.
సో ఆల్మోస్ట్ మనమైతే హాఫ్ అనేది ఎక్కేసామండి కొండ అనేది. అండ్ ఇక్కడ నుంచి మనం ఆ కిందంతా కూడా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చాం కదా. సో చూసారు కదా. అండ్ ఇక్కడ కూడా క్రౌడ్ అనేది చాలా బాగా ఉన్నారు. అండ్ వేరే వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారండి. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది మనకి. అండ్ ఇక్కడ నుంచి ఇంకా మనం చాలా ఎక్కాలి పైకి. అండ్ ఇక్కడైతే కొంతమంది ఫోటో సెక్షన్ తీసుకుంటున్నారు. సో ఫైనల్లీ మనం కొండపైకి అయితే ఎక్కేసామండి. అండ్ చూసారు కదా ఇక్కడ మనకి క్రాస్ అనేది. అండ్ ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే కింద నుంచి చాలా కష్టపడి కొండెక్కి పైకి వస్తారండి. అండ్ ఈ వీడియోకి అయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. అండ్ ఎవరెవరైతే పైకి ఎక్కారో సో వాళ్ళందరూ కూడా కామెంట్ చేసేయండి. సో క్రౌడ్ అయితే చూసారు కదా ఎంత మంది ఉన్నారో. అండ్ చాలా అంటే చాలా వేరే స్టేట్స్ నుంచి కూడా విజిట్ చేశారండి సో ఈ ప్లేస్కి. ఇప్పుడైతే మనం కిందకి దిగామండి. సో ఇక్కడ ఉన్న స్టాల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. సో వన్ బై వన్ మీకు చూపిస్తాను, సో చూసేయండి. అండ్ ఇక్కడ మనకి కనిపిస్తున్న చైన్స్ అయితే ఒక్కొక్కటి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి compare to Besant road. Ear rings కూడా చాలా తక్కువ అండి. సో ఇవి వచ్చి each one twenty and thirty rupees మాత్రమే. సో అదే మన బీసెంట్ రోడ్లో అయితే hundred, one fifty, two hundred కూడా వెళ్తాయి. సో ఇక్కడైతే చాలా తక్కువ అనమాట. అండ్ ఫైనల్గా ఇక్కడైతే మనకి రైడ్స్ కూడా పెట్టారు. సో రైడ్స్ కో రైడ్స్ ఆల్మోస్ట్ మనకి ప్రతి తిరునాళ్ళలో ఉంటాయి కదా, బట్ ఇక్కడైతే మాత్రం నైట్ టైం చాలా మిడ్ నైట్ అయింది, అయినా కూడా క్రౌడ్ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. సో నాకే చాలా హ్యాపీగా అనిపించింది చూస్తుంటే. సో ఇలాంటివి కూడా మీకు చూపిస్తే మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అండ్ నెక్స్ట్ ఇంకో మనం ఇంకో స్టాల్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ మనకి వచ్చి టెడ్డీ బేర్ స్టాల్ అనమాట. సో కంపేర్ టు మన బీసెంట్ రోడ్లో బీసెంట్ రోడ్తో కంపేర్ చేసుకుంటే మాత్రం చాలా తక్కువ అనమాట కాస్ట్ అయితే. సో ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి హైయెస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ మాత్రమే. ఆయన చూపిస్తుంది అయితే మనకి త్రీ హండ్రెడే చెప్పారండి. సో తెలుసు కదా మీకు బయట చాలా కాస్ట్ ఎక్కువ అని చెప్పి. సో ఇలాంటి తిరునాళ్ళలో అయితే మనం చాలా తక్కువకి తీసుకోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ చాలా మంది ఇవి కొనుక్కోవడానికి కూడా విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ బ్యాంగిల్స్ చూసారు కదా, సో టెంపుల్ జ్యువెలరీ అనమాట. సో చాలా తక్కువకి వచ్చినాయి. అండ్ ఈ స్టాల్స్లో అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ స్టాల్. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. అండ్ సో ఇక్కడ జైంట్ will. And crowd అయితే ఎక్కువ రైడ్స్ దగ్గర అండ్ స్టాల్స్ దగ్గర ఉన్నారండి. అండ్ ఏంటో ఈసారి కొంచెం ఎక్కువ బిర్యానీ స్టాల్స్ ఎక్కువ అయ్యాయి. అండ్ ఫుడ్కి కూడా చాలా మంది పబ్లిక్ అనేది చాలా ఇంట్రెస్ట్ చూపించారనమాట. సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఇంకా చూసేద్దాం.
చెరుగడ్డలు లేకుండా తిరునాళ్ళైతే ఉండదు కదండి. సో చెరుగడ్డలు అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ అయితే మనకి ఆల్మోస్ట్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఇక్కడ మనకి మిఠాయి ఇవన్నీ కూడా చాలా ఫేమస్ కదా, తెలిసే ఉండిద్ది కదండి తిరునాళ్ళలో. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చి సో స్టూడియోస్ అనమాట. అండ్ నైంటీస్ కిడ్స్ వచ్చి ఆల్మోస్ట్ ఎవరైనా దిగే ఉంటారు. ఎవరైనా దిగుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసుకోండి. సో ఇక్కడైతే ఒక ఫ్యామిలీ దిగుతున్నారనమాట, చాలా హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చి మనకి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి వచ్చి మనకి స్టార్టింగ్ ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉన్నాయి. సో చాలా అంటే చాలా తక్కువ అండి. బీసెంట్ రోడ్లో ఇవి ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చెప్తారు. సో ఎవరైతే లేడీస్ ఇక్కడ ఎవరైనా తీసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. నేనైతే మాత్రం చాలా పెయిర్స్ తీసుకున్నాను. సో ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి జుమ్కాస్ అయితే. సో ఎక్కువ చాలామంది అయితే జుమ్కాసే ప్రిఫర్ చేస్తారు. సో అందుకని వీళ్ళు కూడా తెలిసే నాకు తెలిసి జుమ్కాస్ పెట్టుంటారు. సో స్టాల్ అంతా కూడా పెద్ద పెద్ద జుమ్కాసే ఉన్నాయి. ఆల్మోస్ట్ మొత్తం అన్ని కలర్స్ కవర్ చేసేసారు ఇయర్ రింగ్స్ అయితే. అసలు ఏది తీసుకోవాలో నాకు తెలిసి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే మాత్రం రాజస్థానీ బ్యాంగిల్స్ మనకు వచ్చి సో ఒక బాక్స్ వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ మాత్రమే చెప్పారు. అండ్ ఇక్కడ టెడ్డీ బేర్స్ అనమాట. సో చెప్పాను కదా మనకి హైయెస్ట్ వచ్చి ఇక్కడ ఫోర్ హండ్రెడేనండి. సో మనకైతే బయట కంపేర్ చేసుకుంటే బయట స్టార్టింగే ఫోర్ హండ్రెడ్ ఉంటాయి, ఇక్కడ least price four hundred. Next ఇక్కడ మనం చర్చ్ ముందుకు వచ్చేసాము. సో ఇక్కడైతే డెకరేషన్ అనేది చాలా బాగుంది. సో చూసారు కదా. అండ్ ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించినవి అయితే కొంచెం మోస్ట్ ఆల్మోస్ట్ స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ మిఠాయి ఇవంతా కూడా మనకి ఆల్మోస్ట్ తిరునాళ్ళలో ఉండేది. సో ఒకసారి ఓవరాల్ వ్యూ అయితే చూపించేస్తాను. సో చూసేయండి మొత్తం. క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేరండి. సో ఎవరైనా తప్పకుండా విజిట్ చేసి ఉంటే సో నాకు కామెంట్ చేసి లైక్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.